స్వాతిలో ముత్యమంత ముద్దుల ముట్టుకుంటే సందేవాన.
టెన్ ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా పయనీర్ యాప్ ద్వారా అండి ఫైవ్ హండ్రెడ్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు వారి సంక్రాంతి సంబరాలలో టెన్త్ యానివర్సరీ పయనీర్ యాప్ లోంచి మీరు ఫార్టీ ఓటీటీ ఛానల్స్ తో పాటు five hundred cable T V channels ని
రాము గారు రెండు తీసుకోండి.
పనిచేస్తుంది.
కొరియోగ్రాఫర్ గా ఎన్నో అద్భుతమైన పాటల్ని కొరియోగ్రఫీ చేశారు.
అయ్యేలోపు నా చేత కూడా ఒక స్టెప్ వేయించాలని మనవి, రిక్వెస్ట్.
మీతో స్టెప్పా?
ఓ నాగోలు మామ పాటతో అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. జాన్ గారు నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నానండి, బాగున్నా. Thank you,
అసలు మన ఫోక్ సింగర్ అంటేనే అందరికీ తెలియని ఒక వైపు. మహేష్ బాబు గారి కుర్చీని మడత పెడితే thank you so much.
thank you so much అండి. అందరికీ నమస్కారం. మరి ఇప్పటిదాకా చక్కటి పాటలు పాడిన మా
Kurnool మెట్రోలోని ముద్దు బిడ్డ, తెలుగు వాళ్ళ రాజధాని ముందుకు తీసుకెళ్లాలన్నా, రాయలసీమ కలల సాకారం చెయ్యాలన్నా కర్నూలు ఉండాల్సింది ఒక్క the legendary leader of one country ఉంది. కర్నూలు సిటీని ఏ విధంగా అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్లాలో అన్నది ఒక కర్నూలు ఊరిని దేశ వ్యాప్తంలో మొత్తం ఇండియన్ మ్యాప్ లో గుర్తి మాటలన్నీ ప్రాబబుల్లీ చేస్తే చేస్తారు, కుదిరితే కుదురుతాయి, చేయకపోతే చేయకపోతే. ఇప్పటి వరకు ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చుకుంటూ వెళ్తూ నిజంగా ఒక మినిస్టర్ గా మీరు కర్నూలుకి చేయాల్సింది ఒక ఎత్తు అయితే చాలా చాలా గొప్పది. మిమ్మల్ని మా నాయకుడిగా ఈ రోజు స్టేజ్ మీద ఇలా మీ ప్రోగ్రామ్ లో భాగం అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్లీ ప్రజలందరినీ ఉద్దేశించిన ముద్ర వేసినటువంటి గౌరవనీయులు కర్నూలు మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారికి ఇదే మా అందరి తరఫున భాగంగా ఫస్ట్ ప్రైజ్ ముగ్గుల పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్ అశ్విన్ గారు తీసుకుంటున్నారు.
రే ఆయనకు కావాలంట ఇది.
సరోజా గారి బదులు
ఆడైనా పడుతుందబ్బా.
అశ్విన్ ధనుంజయ్ గారు, ధనుంజయ్ గారు
అరే కింది పోరా, పేపర్ కావాలంట.
ప్రతి ప్రతి మగవాడి వెనుక ఒక లేడీ ఖచ్చితంగా ఉందంటారు.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి సెకండ్ ప్రైజ్ విన్నర్ ద్రాక్షవని గారికి ఏడిఎంఎస్ వారి ఈ బైక్ ని గెలుచుకున్నారు. ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు. మనలో ఉన్నారు విన్నర్. ముగ్గులన్నీ కలిపితేనే మా భరత్ గారేమో వెంకటేశ్వర్ రెడ్డి గారిని ఈవెంట్ ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు అని పొగుడతారు. మా డివిఆర్ గారేమో అసలు భరత్ గారి కోసం ఏం చేసినా తక్కువే అని ఆయన ప్రేమను చూపిస్తూ ఉంటారు. మీ
సంక్రాంతి, భోగి, కనుమ శుభ అందరికీ పండగ శుభాకాంక్షలు అండి. ఎంజాయ్ చేయండి ఫెస్టివల్. ఈరోజు కనుమ వచ్చి ఇంకా ఎక్కువ అనమాట, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. ఈరోజు యాక్చువల్గా క్రెడిట్ అంతా వెంకటేశ్వర రెడ్డి గారికి చెప్పాలండి, డివిఆర్ గారికి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం మన వెంకటేశ్వర రెడ్డి గారికి. ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ చేయడం అంటే ఆషామాషి కాదండి. అది ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్, దాదాపు థౌజండ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తూ ముగ్గుల పోటీలలో ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఇస్తూ ఎవరికి కూడా బాధ కలిగకుండా చేయాలనే ఉద్దేశంతో ఇంత గ్రాండ్గా చేయడం అనేది hats off to him and his team members and all the best. ఇంకా ఫ్యూచర్లో మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయాలని వెంకటేశ్వర రెడ్డి గారికి ఆల్ the best కూడా చెప్తున్నానండి. Last two thousand twenty four was a great year అండి నాకు. ఎట్లా తిరిగి కర్నూలుకి ఏదో ఒకటి డిసెంబర్ లోపల సాధించాలా, ఏదో ఒకటి అనౌన్స్మెంట్ చేపియాలా అని చెప్పి నాకైతే సంకల్పం ఉండేది. దాని తగ్గట్టుగా దేవుడు కూడా వర్ణించాడు. అందుకనే పద్నాలుగు వేల కోట్లది ప్రాజెక్ట్ మన కర్నూలుకి ఎంఓయు చేయడం జరిగింది. మొన్ననే మీరు వినింటారు. Lot of things in industrial జోన్లో రాబోతా ఉంది. చాలా ఇండస్ట్రీస్ వస్తాయి. మన అన్ఎంప్లాయ్మెంట్ యూత్ అనుకోండి, మన పిల్లలు ఇక్కడ, నేను ఎన్నో స- సందర్భాల్లో ఎన్నోసార్లు చెప్పిన, నేను కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్ కాబట్టి నాకు అవగాహన ఉంది. మీరు గుర్తుపెట్టుకోండి, కర్నూలు రూపురేఖలు గ్యారంటీ ఐదేళ్ళలో మారిపోతా ఉంది. That much I can guarantee. You have to have trust, patience ఉండాలా. ఓవర్ నైట్ ఏది మాయాబజార్ కాదు, స్టెప్ బై స్టెప్ అన్నీ అవుతాయి. And hopefully you will see lot of things happening అండి. ఏదైతే నేను చెప్పానో ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ లో పద్నాలుగు వేల కోట్లది ఎంఓయు సైన్ అయింది. ఇదే కాకుండా స్టీల్ ప్లాంట్ కూడా ఈ మధ్యనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇవి కాక కూడా లాట్ ఆఫ్ అదర్ ఇండస్ట్రీస్ కూడా they have shown interest. Step by step నేను చెప్తాను. స్టేట్లో కూడా చంద్రబాబు గారు లాంటి నాయకత్వం is very much required and right టైంలో ఆయన ఆంధ్రప్రదేశ్కి మరి రావడం ముఖ్యమంత్రిగా, ఆయన డెప్త్ ఆఫ్ నాలెడ్జ్, ఆయన చూసే విధానం, ఆయన రివ్యూ చేసే విధానం ఎవరూ మ్యాచ్ చేయలేరండి ఆయన ముందు. సో ఖచ్చితంగా it's in safe hands. Andhra Pradesh ఖచ్చితంగా గ్రోత్ అనేది ఉంటుంది, ఉద్యోగాలు పెరుగుతాయి. ఇక్కడ కర్నూలు కూడా మంచి గ్రోత్ ఉంటుంది, స్టేట్ కూడా మంచి గ్రోత్ ఉంటుంది. మాకు ఐదేళ్లలో ఏదైతే సాధించాలో సెవెన్ మంత్స్లో దాదాపు లక్షల కోట్ల పెట్టుబడులు ఆల్రెడీ మనకి కన్ఫర్మ్ కావడం జరిగింది. అవన్నీ కూడా తొందరలో గ్రౌండ్ అవుతుందండి. So you will see all those results.